నా జీవితంలో ఎన్నో ఎన్నికలు చూశాను. ఇలాంటి ఉత్సాహం ఉండే ఎన్నిక పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చూశా. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఓడిపోయి మొత్తం తెలుగుదేశం పార్టీనే గెలిచాం. ఈ రోజు నేను మిమ్మల్ని కోరేది, నేను మీలో ఒక చైతన్యం తేవడానికి వచ్చాను. ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో ఒకసారి గుర్తు చేయడానికి వచ్చాను. మిమ్మల్ని అందరినీ కార్యోన్ముఖులు చేయడానికి ఈ రోజు ఇక్కడికి వచ్చాను. ఇది ఆరో మీటింగ్. మీటింగ్ బై మీటింగ్ చూస్తే సూపర్ హిట్ అవుతున్నాయి. ఈ రోజు ఒక్క విషయమే నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి నమ్మిన వారిని నిలువునా ముంచే మోసకారి. దీనికి ఉదాహరణ రాయలసీమ. మాకు నీళ్లు కావాలి, నీళ్లు లేకుండా అవస్థపడుతున్నాం. చెర్లోపల్లి నుంచి నీళ్లు తీసుకొచ్చి కదిరి పట్టణానికి పూర్తిగా త్రాగునీటి సమస్య పరిష్కారం చేయమన్నారు. కంపల్సరీగా చేసి మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. నేను సీమకు నీళ్లు తెస్తే జగన్ సీమకి రాజకీయ హింస తీసుకొచ్చాడు. నేను సీమని హార్టికల్చర్ హబ్గా చేస్తే జగన్మోహన్ రెడ్డి వైసీపీ మాఫియా హబ్గా తయారు చేసే పరిస్థితికి వచ్చాడు. ఈ రోజు మీరు ఒక్కసారి చూడండి, ప్రజాగళం సాక్షిగా అడుగుతున్నా, నేను చెప్పడం కాదు, మీరు చెప్పండి. రైతన్నలారా మీరు బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు సబ్సిడీలు వస్తున్నాయని మిమ్మల్ని అడుగుతున్నా. గిట్టుబాటు ధర లభిస్తా ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీ వస్తున్నాయని మిమ్మల్ని అడుగుతున్నా. కడాన మీ ప్రావిడెంట్ ఫండ్ కట్టుకొని అందులో అయినా మీరు డబ్బులు తీసుకోవాలని తీసుకునే పరిస్థితిలో ఉన్నారా? గుండె మీద చేసుకోమని చెప్పమని మా ఉద్యోగస్తులందరూ అడుగుతున్నా. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఈరోజు మీరు ఇంకొక పక్కన చూస్తే చాలా దుర్మార్గంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు అడుగుతున్నా, కార్పొరేషన్ నుంచి ఒక్క రూపాయి నిధులు వచ్చాయా మీకు?
ఇంకో పక్క ఎంత నష్టపోయారో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత ఆవేదన ఉందో ఈ రాష్ట్రంలో మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిన్ననే ముసుగు వీరుడు జగన్మోహన్ రెడ్డి మొన్నటి వరకు పరదాలు కట్టుకొని తిరిగాడు. నిన్న మాత్రం బయటకు వచ్చాడు. బయటకు వచ్చి బుల్లెట్ ప్రూఫ్ బస్సులో వచ్చాడు. బస్సు దిగడం వల్ల మీరు బస్సు దిగితే ఏమీ కనపడదు. నా మాదిరిగా రోడ్డు మీదకి రండి, ప్రజల్లోకి వెళ్ళండి, వాస్తవాలు తెలుస్తాయి. నేను అడిగిన సమా ప్రశ్నలకు సమాధానం చెప్తే ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారు. నిన్న అన్నారు, నంగనాచిగా మాట్లాడాడు. కదిరిలో ఉన్నాం మనం, కదిరి పక్కనే ఉంది పులివెందుల. అవునా కాదా తమ్ముళ్ళు? ఇక్కడి నుంచి కేకేస్తే పులివెందుల్లో వినపడుస్తుంది. పులివెందుల్లో ఏదైనా గొడ్డలు వేటేస్తే ఇక్కడికి వినపడుస్తుంది. అవునా కాదా? ఆ గొడ్డలు కూడా ఇక్కడే తయారు చేశారు, అప్పుడు వచ్చాయి. నిన్న అంటారు, నాకైతే అర్థం కావడం లేదు, కలియుగంలో నా మీద ఆరోపణలు చేస్తున్నారు, మా నాన్న మా చిన్నాన్న చంపేశారు అని మళ్ళా మొదటికి వచ్చాడు డ్రామారాయుడు కరకట్ట కమలహాసన్. ఇక్కడ అడుగుతున్నా, బాబాయిని చంపింది ఎవరు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎవరు చంపారు? ఎవరు చంపారు తెలుసు అని వాడు జైలు పైకి వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, ఏమన్నారు తెలుసా? దేవుడికే తెలుసు, నేను ఏ తప్పు చేయలేదు, ఎవరైతే చంపారు అనే వ్యక్తి ఎవరు చెప్తే చంపామని కూడా చెప్పారు. అతను ఆ దస్తగిరిని అతను చెప్పాడా లేదా? ఆ అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని, ముద్దాయిని పక్కన పెట్టుకొని వాళ్ళ తండ్రి సమాధి దగ్గరికి వెళ్ళి బయట వచ్చి ఆయన సాక్షిగా అబద్ధాలు చెప్పాడంటే ఏమంటారు తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా.
ఈరోజు మీరు ఒకసారి చూడండి, వివేకానంద రెడ్డి కూతురు తెలంగాణ హైకోర్టు వద్ద ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టింది. అప్పుడు ఆమె మాట్లాడినప్పుడు జగన్కు కొన్ని ప్రశ్నలేసింది. బంధుత్వాలకు అర్థం తెలుసా? చిన్నాన్నంటే నాన్నతో సమానం. చిన్నాన్న చనిపోతే చావు వెనక కుట్ర నిర్ధారించలేదు. చిన్నాన్న కుమార్తె పైనే నిందలు వేయడం న్యాయమా? మీ చెల్లి కోర్టు చుట్టూ తిరుగుతుంటే అన్నగా మీకు బాధ్యత లేదా? నాపైనే కేసులు పెట్టి నన్ను వేధించడం ఇదేమైనా న్యాయమా? చిన్నాన్న చనిపోయి ఐదేళ్లయింది. ఐదేళ్లుగా మీ ప్రభుత్వం ఉన్నా ఏం చేశారు? ప్రతిపక్షంలో ఉన్నట్లు మీరు మాట్లాడుతున్నారు, ఇది సరికాదు. మీరు చేయాల్సిన పని సరిగా చేయనందుకే నేను బయట రావాల్సి వచ్చింది. ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. ఇంత మునుపు కూడా మీరు చూస్తే అనేక సార్లు డిఎస్సీలు పెట్టాం. నేను ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలుంటే ఎనిమిది సార్లు డిఎస్సీలు పెట్టాను. లక్ష యాభై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా మూడు సార్లు డిఎస్సీలు పెట్టారు. ఐదు సంవత్సరాలైన జగన్మోహన్ రెడ్డి ఒక్క డిఎస్సీ పెట్టావా అని అడుగుతున్నా. సమాధానం చెప్పమంటున్నా. ఈ యువత తరఫున డిమాండ్ చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తమిళలో మీరందరూ కూడా సిద్ధంగా ఉండాలి. జగన్ రెడ్డి సిద్ధంగా ఉండు. నిన్ను, నీ ప్రభుత్వాన్ని, నీ కుర్చీని కూలదోయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీ అహంకారం కూలిపోతుంది. అదే పదమూడో తారీఖు నీ పెత్తనం పడిపోతుంది, నీ అక్రమాలకు ముగింపు కలుగుతుంది. తాడేపల్లి ప్యాలెస్ ను ప్రజలు బద్దలు కొడతారు. ప్రజలు నీ సింహాసనాన్ని కూల్చేందుకు సిద్ధంగా ఉన్నారు. ప్రగల్భాలు పలకద్దు. చేసిన తప్పులు ఒప్పుకొని ఎప్పటికప్పుడు ఏం చేస్తామో చెప్తే ప్రజలు ఒప్పుకుంటారు తప్ప ప్రజల్ని మోసం చేయడం కరెక్ట్ కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మహిళలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అభివృద్ధి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మీరు ఒక విషయం చూస్తే మొట్టమొదటిసారిగా ఆస్తిలో సమాన హక్కు ఇచ్చింది మహిళలకు గౌరవనీయులు ఎన్టీ రామారావు గారు.
పద్మావతి యూనివర్సిటీ పెట్టింది ఎన్టీ రామారావు గారు. ఇంకో పక్క నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత డ్వాక్రా సంఘాలు పెట్టాం, ఆర్థిక స్వావలంబన కోసం కష్టపడ్డాం. అంతేకాకుండా పొదుపు ఉద్యమం నేర్పించాం, వంట గ్యాస్ ఇచ్చాం. అదే మాదిరిగా ఉద్యోగాల్లో కాలేజీల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ పెట్టాం. ఈరోజు నా ఆలోచన మళ్ళీ మహిళలను ముందు పెట్టి వాళ్ళ ద్వారా మీ కుటుంబాన్ని ఆర్థికంగా పైకి తేవాలని ఒక మహత్తరమైన కార్యక్రమంతో మీ ముందుకు వస్తున్నా. అందుకని ఆడబిడ్డ నిధి పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి ఒక్క మహిళకు పదహైదు వందల రూపాయలు మీ అకౌంట్లో వేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం, మిత్ర పక్షాలు తీసుకుంటాం. ఇద్దరుంటే మూడు వేలు వస్తుంది, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు వస్తుంది, నలుగురుంటే ఆరు వేలు వస్తుంది. ఎలాంటి విశేషం లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన అందరికీ ఆర్థిక సహాయం చేసే బాధ్యత, పదహైదు రూపాయలు ఇచ్చే బాధ్యత మా కూటమి తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన తల్లికి వందనం, పిల్లలందరికీ ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదహైదు వేలు ఇస్తాం. ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు. భారతదేశానికి భవిష్యత్తులో పిల్లల్ని బాగా చదివించగలిగితే ప్రపంచాన్ని శాసించే శక్తి పిల్లలకు ఉంది. ఇంకో పక్క దీపం నేనే పెట్టుబడి ఆర్పేసే పరిస్థితికి వచ్చారు. అందుకే ప్రతి ఒక్క మహిళకు హామీ ఇస్తున్నాం, మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడానికి సూపర్ సిక్స్ లో నిర్ణయించాం. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం, ఎర్ర బస్సుల్లో దర్జాగా మా ఆడబిడ్డలు ఎక్కడికి పోవాలన్నా ఫ్రీగా పోవడం కోసం ఏర్పాటు చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అన్నదాత, నేను ఒకటే హామీ ఇస్తున్నా, నేను ఒక రైతు బిడ్డని, రైతును రాజు చేయడం నా ధ్యేయం. అనంతపూర్ జిల్లాను నెంబర్ వన్ చేయగలుగుతాం. అందుకే అన్నదాత కింద ప్రతి రైతుకు ఇరవై ఐదు రూపాయలు ఇస్తాం, బిందు సేద్యం ఇస్తాం, సబ్సిడీలు పెడతాం.
హార్టికల్చర్కి ప్రోత్సాహాలు ఇస్తాం, అన్ని విధాల అభివృద్ధి చేసి రైతును ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. యువగళం, యువత, ఏం తమ్ముడు మిమ్మల్ని అడుగుతున్నా, జాబు రావాలంటే జాబు రావాలంటే జాబు రావాలంటే అందుకే నేను పిల్లల్ని చూస్తున్న, జెండాలు పట్టుకున్న వాళ్ళందరూ పిల్లలే, రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళందరూ యువతే. ఒకటే చెప్తున్నా, మీ అమ్మ నాన్న కష్టపడి మిమ్మల్ని చదివించారు. దుర్మార్గులు వీళ్ళ వల్ల మీకు ఉద్యోగాలు రావడం లేదు. నేను హామీ ఇస్తున్నా, ఐదేళ్లలో నలభై లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మా కూటమిది. సంవత్సరానికి నాలుగు లక్షల చొప్పున ఇరవై లక్షలు ఇస్తాం. మెగా డిఎస్సి పెడతాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం, పరిశ్రమలు చేస్తాం. ఈ రాష్ట్రాన్ని ఒక పరిశ్రమలతో ముందుకు తీసుకుపోవడం కోసం ఇప్పుడే అడిగారు, కదిరిలో కూడా కొన్ని పరిశ్రమలు వస్తే బాగుంటుందని. తప్పకుండా, ఎందుకంటే నేషనల్ హైవే పోతుంది, నీళ్లు వస్తాయి, చెర్లోపల్లి రిజర్వాయర్ ఉంది, కదిరి కూడా అభివృద్ధి కావాలి. ఇక్కడుండే వాళ్ళు బెంగళూరుకో చెన్నైకో పోవడం కాదు, వాళ్ళు ఇక్కడొచ్చి పనిచేసే పరిస్థితి రావాలి. అలాంటి పరిస్థితి రావడానికి ముందుకెళ్తాం. ఒక కియా మోటార్స్ వస్తే బయట వాళ్ళు కూడా వస్తున్నారు, పనిచేసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్క వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా తీసుకొస్తాం. ఈరోజు మీ ఇంటి దగ్గర మీరు కూర్చొని ప్రపంచ కంపెనీతో పనిచేసే విధానానికి శ్రీకారం చుడతాం. మీ ఇంట్లో బోరు కొడితే మండల హెడ్ క్వార్టర్లో వర్క్ స్టేషన్ పెట్టి నేరుగా మండల హెడ్ క్వార్టర్కి పోయి అక్కడ పనిచేసే విధానానికి శ్రీకారం చుడతాం. దీనివల్ల మీరు ఎక్కడికో ఉద్యోగాన్ని పోవక్కర్లేదు, అమ్మా నాన్న చూసుకొని మీ ఊర్లోనే మీరుండి దర్జాగా డబ్బులు సంపాదించే విధానానికి శ్రీకారం చుడతాం. ఇది అసాధ్యమేం కాదు. దీనికి కావలసిన నైపుణ్యం ఇప్పిస్తాం, ప్రపంచంలో ఉండే కంపెనీలు తీసుకొస్తాం, మిమ్మల్ని ప్రపంచానికి అనుసంధానం చేసి వర్చువల్ వర్కింగ్ కి ప్రమోట్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంటింటికి మంచినీరు ఇస్తాం, బీసీలకు రక్షణ చట్టం చేసుకో. ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతో ప్రారంభించారు, నేను డెబ్బై ఐదు రూపాయలు చేశాను. మళ్ళా రెండు వేల పద్నాలుగు రెండు వందల రూపాయలు పింఛనుంటే ఒకేసారి వెయ్యి రూపాయలు చేశాను, మళ్ళా దాన్ని రెండు వేల రూపాయలు చేశాను. నేనే వచ్చుంటే మూడు వేల రూపాయలు చేసేవాడిని మొదటి నెలలోనే.
ఐదేళ్లు పట్టింది వెయ్యి రూపాయలు పెంచడానికి, ముక్కి ముక్కి వెయ్యి రూపాయలు పెంచాడు. అందులో ఆంక్షలు పెట్టారు. ఈ రోజు హామీ ఇస్తున్నా, వృద్ధులందరికీ కూడా వితంతువులు కానీ వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ పింఛన్లు పెంచుతాం. ప్రతి ఒక్కరికి నాలుగు వేల రూపాయలు పింఛను పెంచి ఇస్తాం. ఇంటి దగ్గరనే పింఛను ఇప్పిస్తాం. మొదటి తారీఖునే పింఛన్లు ఇస్తాం. ఎవరైనా ఒక నెల తీసుకోకపోతే రెండో నెలలో రెండు నెలల పింఛను కూడా ఇవ్వడానికి ఈ విధంగా మూడు నెలలు ఇస్తాం. ఏ పేదవాడు ఇబ్బంది పడకుండా ఇది చేయడానికి నేను ముందుకు వస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మంచి మెజారిటీతో ఎన్నుకుంటామని గట్టిగా ఆమోదం చెప్పండి. ఆ పని చేయండి. కదిరిలో గంజాయి లేకుండా చేసే బాధ్యత, డ్రగ్స్ లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. కదిరిలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని బాగా అభివృద్ధి చేయాలి. పట్టు వస్త్రాలు ఇవ్వాలి. అవసరమైతే మంత్రిని పంపించిస్తా, ఒకటి రెండు సార్లు నేనే స్వయంగా వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించి దేవుని రుణం కూడా తీసుకుంటాం. అదే మాదిరిగా ఇప్పుడే ప్రసాద్ గారు ఒక డిమాండ్ పెట్టాడు. ఎప్పుడు కందికుంట ప్రసాద్ వస్తే ఊరికే ఉండడు, ఏదో ఒకటి అడుగుతానే ఉంటాడు. అందరి నీవా ద్వారా ఎంపీ కుంట గండ్లపెంట తలుపుల మండలాలకు చెరువులకు నీళ్లు ఇమ్మన్నాడు. తప్పకుండా అన్ని చెరువులకు నీళ్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. చెరువుపల్లి నుంచి టౌన్కు త్రాగునీరు అది ఇవ్వాలి, ఇచ్చే బాధ్యత మాది. ఎవరైతే పింఛన్లు ఇవ్వడానికి లేనిపోని ఆంక్షలు పెట్టారు, నేను పది ఎకరాలు అనంతపురంలో పెడితే అది కూడా తీసేశారు. ఆ నిబంధన మళ్లీ కొనసాగిస్తాం. పది ఎకరాల వరకు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తాం. తొంభై పర్సెంట్ సబ్సిడీతో స్ప్రింక్లర్లు, డ్రిప్ ఇవన్నీ ఇచ్చే పరిస్థితి తీసుకొస్తాం. కదిరి బైపాస్ రోడ్ నిర్మాణాన్ని పూర్తి చేసి పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి రాయచోటి రోడ్డు మీదుగా మదనపల్లి రోడ్డుకు అనుసంధానం చేసి కదిరి ఔటర్ రింగ్ రోడ్డు కూడా తీసుకొస్తాం.
అసంపూర్తిగా ఉన్న మైనారిటీ ఉర్దూ రెసిడెన్షియల్ స్కూల్ ని మరియు పాలిటెక్నిక్ మహిళా కళాశాల పూర్తి చేస్తాం. మైనారిటీ రెసిడెన్షియల్ స్కూలు మరియు హాస్టల్ నిజామాలి కాలనీ కాలనీ మరియు ఫారెన్ ఫారెన్ స్కూల్ సమీప నిర్మాణాలు పూర్తయినాయి. వాటిని వాడుకలోకి తీసుకురాలేదు, అవి కూడా తీసుకొస్తాం. ప్రభుత్వం వస్తానే కబర్స్తాన్ లో పద్నాలుగు లక్షల రూపాయలతో సీసీ రోడ్ నిర్మాణం చేపడితే ఇప్పటికీ దానికి డబ్బులు ఇవ్వలేదు. ఎక్కడ చూసినా బకాయిలే బకాయిలు, ఇవన్నీ ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కదిరిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలి, ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా చేస్తామని మీకు హామీ ఇస్తున్నా. శ్మశాన వాటిక ఇప్పుడే మన మిత్రులు చెప్పారు, జనసేన నాయకులు హిందువులకి శ్మశాన వాటిక లేదని. మంచి ఆధునికమైనటువంటి ఆధునిక వసతులతో బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేయడానికి ముందుకు పోతాం. కదిరి ప్రాంతంలో వలస నిర్మించడానికి నిర్మూలించడానికి ఇండస్ట్రియల్ పార్క్ ఒకటి కావాలన్నారు, అది కూడా ఏర్పాటు చేస్తాం. అదే మరి కోల్డ్ స్టోరేజెస్ కావాలన్నారు, టమోటా ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా రావాలి ఈ ప్రాంతాల్లో, అప్పుడే రేట్లు స్టెబిలైజ్ అవుతాయి. ఇది కూడా ఆలోచిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కదిరిలో ఇంజనీరింగ్ కాలేజీ, గాండ్లపెంట, ఎన్పీకుంట మండలాల్లో జూనియర్ కాలేజీ కావాలన్నారు. ఇంజనీరింగ్ కాలేజీలు కానీ జూనియర్ కాలేజీలు కానీ ఎక్కడెక్కడ లేవో అవన్నీ ఇవ్వడానికి ముందుకు పోతాం. కదిరి రాయచోటి రోడ్డు నిర్మాణం గవర్నమెంట్ వచ్చిన మూడు నెలల్లోనే పూర్తి చేయాలని కోరారు, తప్పకుండా పూర్తి చేద్దాం. అనంతపురం జిల్లాలోని వ్యవసాయ రైతుల హామీ పథకం ద్వారా పనిచేసే కూలీలకు ప్రతి ఎకరానికి నరేగా డబ్బులు అడిగారు. ఇది కేంద్ర పాలసీ ఎప్పటి నుంచో ఉందో ఉంది. కేంద్రంతో కూడా సంప్రదించి ఏం చేయాలో చేస్తాం. ఇక్కడే ఉద్యోగస్తులు ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఉద్యోగస్తులకు చాలా అన్యాయం జరిగింది. ఇంకా భయపడుతున్నారు మీరు. న్యాయం కోసం భయపడద్దండి. ఎన్నికల కమిషన్ ఆధీనంలో ఉన్నారు. మీ డ్యూటీ మీరు చేయండి. మీ గౌరవాన్ని పెంచే బాధ్యత మా కూటమి తీసుకుంటుంది. మళ్ళీ మీ గౌరవాన్ని పెంచడమే కాదు, పెన్షన్స్ హామీ ఇస్తున్నా. మొదటి తారీఖున పెన్షన్స్ కి పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుడతాం. ఉద్యోగస్తులు కూడా అన్ని విధాలు ఆదుకుంటాం. ఈ రోజు నన్ను అడిగింది పన్నెండవ పిఆర్సీ వెంటనే ప్రకటించాలని, ముప్పై పర్సెంట్ ఐఆర్ కూడా ఇవ్వాలని ఇంటీరియం.
ఇది కూడా ఇవ్వాలని నేను అడుగుతున్నా. మీ నాయకులు ముఖ్యమంత్రి అడగలేకపోయారు, కానీ ఈ రోజు మీరు నన్ను అడగగలిగారు. అదే ప్రజాస్వామ్యం. ఆ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తాం, అందరికీ న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. విద్యాశాఖలో కొన్ని విషయాలు చెప్పారు, వైద్య ఆరోగ్య శాఖలో కొన్ని విషయాలు చెప్పారు, అదే మరి సిపిఎస్ ఒకటి చెప్పారు. నేను ఒకటే చెప్తున్నా, ఉద్యోగస్తుల సమస్యలన్నీ నేను సానుకూలంగా ఆలోచిస్తా. ఎన్ని సమస్యలకు వీలైతే అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాం. ఇక్కడ వడ్డెర్లు కూడా ఉన్నారు, వాళ్ళకు నేను మాక్సిమం ప్రయత్నం చేస్తున్నా. కానీ ఈ రోజు అవన్నీ కూడా ఇబ్బంది ఉందనే ఉద్దేశంతో ఈ రోజు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ మొదటిసారిగా హిందూపూర్ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఒక వడ్డెర కులస్తులు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. భవిష్యత్తులో మీకు చట్టసభలో ప్రాతినిధ్యం ఇస్తాం, మిమ్మల్ని పైకి తీసుకొస్తాం, రాజకీయంగా ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అందుకే ఈ రోజు ఒకటే విషయం కోరుతున్నా, ఈ రోజు నేను చెప్పాల్సిన విషయాలన్నీ మీకు చెప్పాను. వ్యక్తిగత సమస్యలు ఒకటైతే, సమాజానికి హితం పలకడం ఒకటైతే, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం అందరి బాధ్యత. ఇది నా ఒక్కడి బాధ్యత కాదు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల బాధ్యతే కాదు, మీ అందరి బాధ్యత. మేధావులు కలిసి రండి, సంఘాలు పెట్టుకున్న పెద్దలు కలిసి రండి, కుల సంఘాలు కలిసి రండి, మత పెద్దలు కలిసి రండి, అందరం కలుద్దాం, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం. దీనికి అందరూ కలిసి రమ్మని మరొకసారి కోరుకుంటూ, ఈ రోజు కదిరికి వచ్చినప్పుడు మీరు చూపించిన విమానాన్ని చూసిన తర్వాత నాకు ఎక్కడ లేని ధైర్యం వచ్చింది. తప్పకుండా గవర్నమెంట్ మనదే. ఆ తర్వాత నలభై ఐదు సంవత్సరాలుగా మీరు చూశారు నన్ను, నలభై నలభై ఏళ్లుగా ఉన్నాను, పద్నాలుగేళ్లుగా ముఖ్యమంత్రిగా పనిచేశాను. ఈ రోజు హామీ ఇస్తున్నా, పద్నాలుగేళ్లలో ఎన్ని పనులు చేశానో రాబోయే ఐదు సంవత్సరాలు అన్ని పనులు చేసి మీ రుణం తీర్చుకుంటా. ఇది అసాధ్యమే కాదు, సాధ్యం. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ఉద్యోగాలు ఇవ్వడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, దూరదృష్టితో ఆలోచించడం తెలిసి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, సంక్షేమ కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోయిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
అప్పులు చేస్తే సమాజం బాగుపడదు. అప్పులు చేస్తే మనమే వడ్డీతో సహా కట్టాలి. సంపద సృష్టించి ఆదాయం పెంచితే అది శాశ్వతం. ఆ పని మేము చేస్తామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తూ, మీరు కూడా నలభై ఆరు రోజులు ఆలోచించండి. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాగేసి జలగ ప్రభుత్వం కావాలా? పదహైదు రూపాయలు ఇచ్చి కొన్ని వందల వేల రూపాయలు తయారు చేపించి మీ ద్వారా సంపద సృష్టించే పార్టీ కావాలా మీరు ఆలోచించుకోండి. నేను ఒకటే చెప్తున్నాను, సంపద సృష్టించి మీకు పదహైదు రూపాయలు ఇచ్చి పదహైదు రూపాయలని వంద రూపాయలు చేపించే విధానం నేర్పించి, వంద వెయ్యి రూపాయలు చేపించి, వెయ్యి పదివేల రూపాయలు చేపించి పేదవాళ్ళకు అండగా ఉండబోయే పార్టీ ఈ కూటమి. మీ జీవన ప్రమాణాలు పెంచబోయేది ఈ పార్టీ. ఏ రాజకీయ పార్టీని ఆలోచించాల్సింది పేదవాడి జీవన ప్రమాణాలు పెంచాలి. పేదవాడిని అప్పుల ఊబిలో నెట్టడం కరెక్ట్ కాదు. అలాంటి పార్టీల వల్ల మనకి ఇబ్బందులు తప్ప ఇంకొక ఇబ్బంది లేదు. ఈ రోజు రాష్ట్రంలో బాగుపడింది ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరు బాగుపడలేదు. అదే నా ఆవేదన. అన్ని దోపిడీ, ఇసుక దోపిడీ, మద్యంలో ముడుపులు, ఖనిజ సంపద దోపిడీ, ఎక్కడ చూసినా సెటిల్మెంట్లు. కాబట్టి ఇవన్నీ ఆలోచించి ఆత్మసాక్షిగా ఓటేయండి. మీరేసి అఖండ మెజార్టీతో గెలిపించండి. రాష్ట్రాన్ని బాగు చేసుకునే ఉద్యమంలో మీరందరూ భాగస్వాములు కావాలని మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం. మిత్రపక్షాల ఐక్యత వర్ధిల్లాలి. అందరికీ నమస్కారాలు. Thank you.